హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇది ములకలపల్లి మండల పరిధిలోని jagannadhapuram సరిహద్దులో ఉన్న అటవీ భూమిలో ఉన్న మనం. ఈ అడవిలో ఆదిమ మానవులు నివసించారని, ఇది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రదేశం అని చెప్పి ఈరోజు మనం ఈ అడవిలోకి రావడం జరిగింది. ఇక్కడ దీనిని ఆదిమ మానవులు నివసించినటువంటి ఈ ప్రదేశాన్ని అక్షరలొద్ది అని పిలుస్తారు. అదేవిధంగా ఆదిమ మానవులు ఎలా జీవించారు, వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఆదిమ మానవులు ఆ రోజుల్లో ఆర్ట్ గ్యాలరీ అంటే ఒక కొన్ని ఆర్ట్లు వేశారు, దాన్నే అక్షరలొద్ది అంటారు. ఇది మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశాన్ని అక్షరలొద్దిగా పిలుచుకుంటారు. ఎందుకంటే ఆది మానవులు వారు వేట ఎలా వేటాడేవారు, మరి ఎటువంటి పనులు చేసేవాళ్ళు, వాళ్ళ పనిముట్లు ఏంటి, వాళ్ళ ఆచార సాంప్రదాయాలు ఏంటి, మొత్తం కూడా ఒక ఆర్ట్ రూపంలో ఇక్కడ గీశారు. ఇక్కడ అది దాదాపుగా వేల సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆ ఆర్ట్ మరి ఏ ఇంకు వాడారు, ఎలా ఏ కలర్ వాడారో తెలియదు, కానీ అవి ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా మనకి కనిపిస్తూ ఉంటాయి. దీనిని అక్షరలొద్ది అంటారు. అదేవిధంగా ఆదిమ మానవులు ఇక్కడ గుహలు ఏర్పాటు చేసుకొని నివసించారనేది మనకి చరిత్ర చెప్తా ఉంది. ఇక్కడ చూస్తే అనేక రకాలైన గుహలు కూడా ఉన్నాయి. వాటిని చూసేందుకు ఈరోజు మనం ఇక్కడికి వచ్చాము. ఆ గుహలు, ఈ అక్షరలొద్ది చూసుకుంటూ వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు గడిపారు, ఈ ఎండకి వానకి చలికి ఏ విధంగా ఆత్మరక్షణ పొందుతూ వారు జీవించారనేది మన పూర్వీకులుగా ఆదిమానవులు ఉన్నారు. ఆదిమానవుల జీవన విధానం ఏంటో ఈ రోజు మనం ఇక్కడ నివసించినటువంటి ప్రదేశాన్ని చూస్తూ మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. ఆదిమ మానవులు ఆర్ట్స్ గీసినటువంటి ఈ అక్షరలొద్ది చూస్తూ ఉంటే ఈ కొండ కింది భాగం అంతా కూడా తవ్వబడి ఉంది, ఒక గొడుగు ఆకారంలో ఉన్నది. అంటే వర్షాలకి వాళ్ళు ఆనాడు మరి రక్షణ తీసుకోవడం కోసం దీన్ని చెక్కినట్టుగా కనిపిస్తూ ఉంది. చూస్తే ఇది ఒక పాము పడగలాగా మనకి కొండ కనిపిస్తూ ఉంది. ఇక్కడే ఉండి ఆది మానవులంతా కూడా ఆర్ట్ గ్యాలరీని ఆర్ట్స్ గీశారనేది మన పూర్వీకులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మనకి అనేక రకాలైన చిత్రాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఆ చిత్రాలను మనం చూద్దాం.
చూసారా ఈ కొండని ఎలా చెక్కబడిందో చూసారా? ఇది ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడ్డ కొండలాగా కనిపించడం లేదు, చెక్కిన కొండలాగానే కనిపిస్తూ ఉంది. జనరల్గా ఇలాంటి బండలు కానీ ఇలాంటి చూస్తే మనకు ఈ గొడుగాకారంలో ఉండి ఇవి కూలిపోయే పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ బండ ఎంత గట్టిగా ఉందో దాదాపు వేల సంవత్సరాల నుంచి కూడా ఇది ఇలానే ఉంది. ఇది aadimanavula art gallery. ఇది అక్షరాలొద్దు అని పిలుస్తారు. చూద్దాము వాళ్ళు గీసినటువంటి ఆర్ట్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనం చూడొచ్చు. ఇక్కడ చూసారా, మనిషి బొమ్మని గీసి ఉన్నారు. ఎర్రటి కలరు ఎలా తయారు చేశారో కానీ వేల సంవత్సరాల నుంచి ఆ కలరు పోకుండా ఉందంటే మరి దేంతో గీశారనేది కూడా ఇప్పటికి కూడా ఆశ్చర్యపరిచే విషయం ఇది. చూసారు, ఇవి బొమ్మలు అనేక ఆకారాల్లో ఇక్కడ గీసి ఉన్నవి. అంటే వాళ్ళు జీవించినటువంటి విధానాన్ని భవిష్యత్ తరాల వారికి అందించడం కోసం ఇటువంటి ఆర్ట్స్ గీసినట్టుగా మనకి చాలా చోట్ల చూస్తే ఎముకల గుర్తులు, చెట్ల గుర్తులు, అదేవిధంగా జంతువులు అంటే పెంచుకున్న పెంపుడు జంతువులు ఏదైతే ఉంటాయో వాటి సింబల్స్ కూడా మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంటే వీరంతా కూడా ఆది మానవులు ఒకప్పుడు సమూహాలుగా జీవించేవారు. ఆ సమూహాలని ఎలా రక్షించుకోవాలి, భవిష్యత్తు సంతతికి ఆ విషయాలను ఎలా చేరవేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ఆర్ట్స్ గీశారనేది మనం చరిత్రలో కూడా అనేక మన పాఠ్యాంశాల్లో కానీ వాటిలో చదువుకున్నాం మనం. ఇక్కడ చూస్తే ప్రత్యక్షంగా ఈరోజు మనం ఆది మానవులు గీసినటువంటి ఈ ఆర్ట్ గ్యాలరీని చూస్తూ ఉన్నాం.
ఆ రోజు అక్కడ సగం దాకా వచ్చాను. మీరన్నారు కదా, కాలదార చేసేది కాలం మనకు ఇక్కడ రాలేదు, అటు వచ్చింది.
చిన్న తిరుపతి అందులోకి ఎలా చెప్తే
చూసారా ఈ కొండ ఎంత రక్షణగా ఉండేదో. భారీ వర్షాలు సైతం ఇక్కడ తలదాచుకోవడానికి వీలుగా ఆదిమానవులు ఇక్కడ ఉండి ఈ ఆర్ట్ గ్యాలరీని గీసే విధంగా విశ్రాంతి తీసుకునే వేదికగా మనకు కనిపిస్తూ ఉంది. వేల సంవత్సరాల క్రితం ఆదిమ మానవులు నివసించిన ఇటువంటి నివాస స్థావరాలను ప్రభుత్వాలు, పురావస్తు శాఖ వారు గుర్తించినప్పటికీ వాటిని రక్షించడంలో పూర్తిగా విఫలం అవుతున్న పరిస్థితి ఉంది. భవిష్యత్ తరాల వారికి కూడా వీటిని అందించాల్సిన బాధ్యత, రక్షించాల్సిన బాధ్యత కూడా సంబంధిత శాఖలపై ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇటువంటి స్థావరాలను రక్షించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని మనం అందరం కోరుకుందాం.
పుస్తకం
ఇది ఆదిమ మానవులు మన ప్రాంతంలో అడవిలో, కొండల్లో ఇలాంటి గుహలు ఏర్పాటు చేసుకొని జీవించారంటానికి ప్రత్యేక సాక్ష్యాలు, ఆధారాలు ఈ గుహలు. ఇటువంటి గుహల్లో ప్రకృతి నుంచి రక్షణ పొందడం కోసం, ఎండ, వాన, చలికి నుంచి రక్షణ పొందడం కోసం ఇలాంటి గుహల్ని ఏర్పాటు చేసుకొని అందులో తలదాచుకునేవారు అనేది మనకి చారిత్రక ఆధారాలు. అదే అనేక పాఠ్యాంశాల్లో కూడా మనం చదువుకున్నాము. ఇది చూస్తే, ఈ గుహ చూస్తే చూడండి, ఈ గుహని ఎలా ఏర్పాటు చేసుకున్నారు అంటే ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడ్డ గుహ అయితే కాకపోవచ్చు. ఇది దాదాపుగా వేల సంవత్సరాల క్రితం ఆదిమ మానవులు ఇక్కడ నివసించారంటానికి ఈ ప్రత్యేక ఆధారాలు. ఈ గుహ చూస్తే మనకి అనేక రకాలుగా ఓసీలు మన బొగ్గు గనుల్లో కనుక తవ్వినట్టుగా, అనేక మైనింగ్లు తవ్వినట్టుగా ఈ గుహ కనిపెడతా ఉంది. కానీ ఆ కాలంలోనే ఆదిమ మానవులు మరి వారి టెక్నాలజీ తోటి ఇలాంటి గుహల్ని ఏర్పాటు చేసుకొని జీవించారనేది మనకి ప్రత్యక్షంగా కనపడుతున్నటువంటి ఆధారాలు. ఇవి మనకి మన రాష్ట్రంలో కూడా టూరిజం శాఖ వాళ్ళు కూడా వీటిని గుర్తించారు. ఆదిమానవుల నివాస గృహాలుగా వీటిని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ గుహల వెంబడే మరి అక్షరమాల అంటే వారి యొక్క ఆర్ట్ గ్యాలరీని కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితులు, ఇక్కడ నివాసం ఉన్నటువంటి పరిస్థితులు మనం ప్రత్యక్షంగా మనకి కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఈ గుహ ఎంత లోతుందో కూడా మనకి చెప్పలేము. ఇది ఒక పెద్ద కొండ. ఇది ఈ కొండలో ఎన్ని మార్గాలు ఉన్నాయో కూడా మనకి తెలిసే పరిస్థితి లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గబ్బిలాలు, లేకపోతే వేరే వేరే జంతువులు, లేకపోతే క్రూర జంతువులు కూడా ఇందులో నివాసం ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే చూస్తే గబ్బిలాల వాసన వస్తా ఉంది. చూడండి ఈ గుహలు ఎలా నిర్మించుకున్నారనేది. లోపల కూడా చాలా చీకటిగా ఉంది. మనం టార్చ్ లైట్ వేసి ఈ గుహల్ని చూసే ప్రయత్నం చేద్దాం. మనం చూసారా, ఈ గుహ చాలా లోతుగా కూడా ఉంది. వాస్తవంగా ఒక భయానక పరిస్థితి కూడా ఇక్కడ మనకి కనిపిస్తా ఉంది. చూస్తే గుహల్లో ఎటంటే అటు కూడా దారులు వేసుకున్న పరిస్థితి ఉంది. ఇగో ఇటు ఒక గుహ ఉంది. ఇందులో ఏమన్నా సామాను భద్రపరచుకోవడం కోసమా, లేకపోతే ఇంకేమైనా ఉంచడం కోసమా చిన్న చిన్న గుహలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు.
ఈ గుహ కూడా చాలా లోతుగా ఉన్నది. లోతుగా మళ్ళీ అటు నుంచి రైట్ కి లెఫ్ట్ కి కూడా అనేక మార్గాలు కూడా ఉన్నట్టుగా మనకి కనిపిస్తా ఉంది. చిన్న చిన్న గూళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇలా నాయిస్ తీసుకుంటుంది. టెక్నిక్ మారిపోయింది అంతా.
గబ్బిలాలు ఉన్నాయి చూడు.
ఇది చూసారా, ఇది ఒక చిన్న గుహ అంత లోతుగా తవ్వి ఉన్నది.
ఇసుక రాయిని సిమెంట్ చేసి మట్టేసి వేస్తే ఎట్లుంటుంది?
అదేవిధంగా ఇటు వస్తే ఇటు పక్కన ఇంకొక గుహ కనిపిస్తా ఉంది.
మట్టి
ఇందులోంచి గబ్బిలాలు కూడా విపరీతంగా వస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తా ఉంది.
లెఫ్ట్
చూసారా ఇది ఎంత లోతుందో గుహ, చాలా లోతున్నది.
ఇంకా లోన లోపల కాకుండా చాలా లోతున్నాం.
ఈ గుహ కూడా చాలా లోతున్నది చూడండి. మరి ఇంత లోతు ఎందుకు తవ్వారు అనేది కూడా మనకి అర్థం కాని పరిస్థితి.
ఇవన్నీ మిక్స్ చేసి సిమెంట్
ఇక్కడ చూస్తే చిన్న చిన్న గూళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆది మానవులు ఆ రోజు జీవించే క్రమంలో వస్తువుల్ని భద్రపరచుకోవడం కోసం వాటి కోసం కూడా అనేక రకాల ఈ గుహని వినియోగించినట్టుగా కనిపిస్తా ఉంది. చూడండి, లోపల అనేక గబ్బిలాలు కూడా తిరుగుతా ఉన్న పరిస్థితి.
నాకేం
న్యాచురల్గా ఏర్పడ్డ గుహ ఇది. న్యాచురల్ ఇది వరద వస్తుంది ఇట్లా, అర్థమైందా నీకు? వరద వచ్చి అంటే వాళ్ళకి అప్పటికంత టెక్నాలజీ అనేది అంత పెద్ద గుహ ఉందంటే మాట్లాడాలి వాళ్ళు ఉన్న దాంట్లోనే తలదాచుకోవడం అంతే.
అఘోరాలు కూడా తీసుకొచ్చారా?
ఎక్కడైనా వాళ్ళు తయారు చేసింది కాదు,
అవునవును, సహజంగా ఏర్పడిందని
మామూలుగా ఏర్పడ్డది, దాన్ని వాళ్ళు యూజ్ చేసుకున్నారు అంతవరకు.
లేదంటే కొద్దిగా వాళ్ళకు అనువుగా ఏదైనా సిద్ధపరచుకుని వాళ్ళు
వాళ్ళు ఉంటారు.
ఉన్నప్పుడు దాన్ని
ఆదిమ మానవులు మనం అనేక పాఠ్యాంశాలు చదువుకున్నాం. వాళ్ళు ఏ విధంగా వస్తువులు వాడారు, ఏ విధంగా జీవించారు, ఏ విధంగా గుహల్ని పెద్ద పెద్ద చెట్టు తొరల్ని ఉపయోగించి ఎలా జీవించారు అనేది మనం అనేక పాఠ్యాంశాల్లో కూడా తెలుసుకున్న పరిస్థితి మనం చూసాము. ఇప్పుడు ప్రత్యక్షంగా ఆదిమ మానవులు నివాస గృహాలకు మనం వచ్చి ఇక్కడ చూస్తా ఉన్నాం. మనం ఎక్కడో పాఠ్యాంశాలు చదువుకోవడం తప్ప ఆది మానవులు అలా నివసించారు, ఇలా నివసించారు, అలా రక్షణ తీసుకున్నారు అని చెప్పుకోవడం తప్ప ప్రత్యక్షంగా వారి స్థావరాలని మనం ఎప్పుడూ చూసి ఎరగము. కానీ ఇది తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా mulakalapalli Mandal పరిధిలోని jagannadhapuram సమీప అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇది దట్టమైన అడవిలో ఉన్నటువంటి పెద్ద కొండ ఇది.
అందులో
ఈ కొండనే గుహలు చేసుకొని ఆవాసాలుగా జీవించినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఈరోజు మనకి కనిపిస్తా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఇంకో గుహ. ఇది అంటే మనం ఫస్ట్ చూసిన గుహలు కాకుండా దానికి అనుబంధంగానే ఇంకో గుహ కూడా ఉంది చూడండి. ఇక్కడ విపరీతమైన గబ్బిలాలు ఉన్నాయి. ఇది లోనకు పోయేంత పరిస్థితి కూడా లేదు. బాగా విపరీతమైనటువంటి వాసన వస్తూ ఉంది. చూస్తే ఇక్కడ చాలా ఆశ్చర్యకరంగా ఇక్కడ ఏదో తొట్టిలాగా నీళ్ళు నిల్చుకోవడానికి ఉండేలాగా, ఇది ఒక గూళ్ళు లాగా, అంటే అనేక రకాల ఆకృతుల్లో ఈ గుహని చెక్కారు. చూడండి, ఇక్కడ టార్చ్ లైట్ వేస్తే మనకి ఇది కూడా లోపల చాలా పెద్ద గుహలాగా ఉంది.
ఇట్లా పెట్టి అంటున్నా.
ఇది చూస్తే ఇది ఇంకా చాలా పెద్దగా ఉంది గుహ కూడా. ఇది చూడండి ఎంత పెద్దగా నిర్మించుకున్నారో. ఎంత మెట్లు మెట్లుగా ఇక్కడ మనకి కనిపిస్తా ఉన్నాయి. ఇటు సైడ్ అటు సైడ్ కూడా అనేక రకాల గూళ్ళు పెట్టుకున్నారు. అంటే వస్తువులు పెట్టుకోవడం కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా దాచుకోవడం కోసం కూడా అయి ఉండొచ్చు. అనేక రకాల గూళ్ళు కూడా నిర్మించుకున్న పరిస్థితి. ఇక్కడ చూస్తే పెద్ద గుహలాగా ఉంది. ఇక్కడ నుంచి అంటే మనుషులు నడిచి అటు ఇటు తిరగచ్చు. అంటే అలా అంత పెద్ద ఎత్తున గుహల్ని ఏర్పాటు చేసుకున్నారు. చాలా ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ గుహలు మనకి కనిపిస్తా ఉన్నాయి. కానీ ఇక్కడ లోపలికి వెళ్దామంటే గబ్బిలాల పెంట స్మెల్ ఫుల్గా వస్తుంది. లోనకెళ్ళే పరిస్థితి లేదు. చాలా భయంకరంగా కూడా మనకి ఈ గుహలు కనిపిస్తా ఉన్నాయి. అంటే ఆ రోజు జంతువుల బారి నుంచి కావచ్చు, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల నుంచి కావచ్చు, రక్షణ పొందాలంటే ఇటువంటి వాటిలోనే తలదాచుకున్నారనేది మనకి అర్థమవుతా ఉంది. అంటే రక్షణ తీసుకోవడం కోసం కాబట్టి ఈ చాలా భయంకరమైనటువంటి గుహల్లో చాలా ధైర్యంగా ఉన్నారని అనిపిస్తా ఉంది మనకి.
ఏం కదా
ఇదేం కాదు, ఆర్ఎంపీ అనుకుంటున్నాను.
ఎందుకు అవుతుంది? నీకు అంతా సిస్టంలో పెట్టాలి, దాన్ని డ్రాయింగ్ చేయాలి.
గ్రాఫిక్ సెట్ చేద్దాం కదా.
నల్లగా వచ్చింది అది షేక్ అయింది.
నేను చేస్తా ఒకటి నా దాంట్లో,
ఈ దాంట్లో కాదమ్మా.
దాన్ని తీసి పెడతాను రెండు.
చూసారా, ఈ కొండల దగ్గరికి ఈ గుహల దగ్గర రావాలంటే కూడా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చాల్సిన పరిస్థితి. అంటే ఇట్లాంటి రక్షణ ప్రదేశం కాబట్టి ఆది మానవులు ఇక్కడ గుహలు ఏర్పాటు చేసుకొని నివసించారనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఇది కూడా ఆది మానవులు అంటే సరదాగా సేద తీరేటప్పుడు కూర్చోవడానికి ఉపయోగించిన ఇది ఒక స్థావరం. ఇది ఇక్కడ ఉండి కూడా అంటే జనరల్గా అడవంతా కనిపిస్తూ ఉంటది. ఎవరన్నా వాళ్ళకి ఒక వేరే సమూహం వాళ్ళు కనుక వచ్చినప్పుడు ఇలాంటి ఏరియాలు తీసుకొస్తారు. అదేవిధంగా విడిది ఉండటానికి కూడా మనకి ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా కొన్ని స్థావరాలు ఉన్నాయి. అంటే ఆది మానవులు వేరే సమూహాలు వచ్చినప్పుడు కూడా ఆ స్థావరాల్లో ఉంచేవాళ్ళు. ఇది కూడా చాలా సేద తీరటానికి చాలా చక్కగా ఉంది. ఇక్కడ కూడా సేద తీరే వాళ్ళు అనేది మనకి ఇక్కడ ఉన్న ప్రదేశం. ఇందాక ఫస్ట్ మనం అక్షరలొద్దు చూసాం, కింద ఆర్ట్ గ్యాలరీ మొత్తం కూడా అక్షరలొద్దులో లిఖించి ఉన్నారు కదా ఆది మానవులు.
అట్లా క్రాస్ గీయాలి.
అది కింద స్టేర్, అది దానిపైన మనం ఉన్నాం. అంటే ఇక్కడ సేద తీరటం కోసం ఆది మానవులు దీన్ని ఉపయోగించారనేది. ఇది కాకుండా పైన కూడా ఇంకొక స్టేర్ లాగా ఉన్నది.
ఇక్కడ రా, ఇక్కడ గుర్తు కాదు.
అంటే గుట్టని అవకాశాలను బట్టి వాళ్ళు కింద ఒక ప్రదేశం, పైన ఒక ప్రదేశం, ఆ పైన ఒక ప్రదేశంగా అంటే అలా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి కూర్చొని చూస్తే అడవంతా కూడా కనిపిస్తూ ఉంటది. అందుకోసమే అంటే ఆ కాలంలో ఆది మానవులు ఇలాంటి స్థావరాల్ని ఏర్పాటు చేసుకున్నారు అనేది. ఎందుకంటే ఇక్కడికి జంతువులు రావడానికి సాధ్యం కాదు. వీళ్ళు స్వేచ్ఛగా రక్షణ పొందడం కూడా ఈ ప్రదేశాలు ఉపయోగపడుతూ ఉండేవి అని మనం అనుకోవాల్సిందే. పైన కూడా ఇంకొక స్టేర్ లాగా ఉంటది. అంటే మనం ఇప్పుడు ఈ రోజుల్లో మనం కట్టే బిల్డింగ్లు చూస్తే ఆదిమానవులు ఆ కాలంలోనే బహుళ అంతస్తులు, కొండల మీద గుహలు, ఆ గుహల మీద ఇంకో గుహలు, అట్లా బహుళ అంతస్తులు కట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాము. ఫ్రెండ్స్, ఈనాడు మనం కట్టడాలు చూస్తున్నటువంటి బహుళ అంతస్తులు మొత్తం కూడా గత ఆదిమ సమాజం నుండే వచ్చాయంటానికి ఇక్కడ చాలా నిదర్శనం కూడా కనిపిస్తూ ఉంది. మనం ఫస్ట్ చూసినప్పుడు అక్షరలొద్దు అనేది కింద స్టేర్గా ఉన్నది, అంటే కింద భాగంగా ఉన్నది. దీనిపైన ఆదిమ మానవులు సేదతీరడానికి ఇగో రెండవ అది ఏర్పాటు చేసుకున్నారు స్థావరాన్ని. దానిపైన మరలా మూడవ స్థావరం కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇప్పుడు కట్టడమే కాదు బహుళంతస్తులు, ఆదిమ మానవుల కాలంలోనే ఇటువంటి కొండల్ని మరి బహుళంతస్తులుగా నిర్మించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము. ఇటువంటి దాని నుంచే ఇప్పుడు ఈనాటి వరకు కూడా జరుగుతున్నటువంటి నాగరికత మనకి అర్థమవుతా ఉంది. ఇక్కడ నుంచే మొదలయ్యి అభివృద్ధి చెందుతూ చెందుతూ ఇప్పుడున్నటువంటి సమాజానికి నాంది పలికిందని చెప్పవచ్చు. ఇక్కడ చూస్తే ఈ బహుళ అంతస్తులు మనకి చాలా నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నాయి. కింద అక్షరలుద్ది ఒక స్టేరుగా అనుకోవచ్చు, ఇది విశ్రాంతి తీసుకోవడం కోసం రెండవ స్టేరు, ఇది మూడవ స్టేరుగా చూసుకోవచ్చు. ఈ కొండంతా కూడా వారికి ఎక్కడ వీలుంటే అక్కడ రక్షణ పొందే విధంగా చూసుకుంటూ ఇలాంటి వాటిని స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారనేది ఇక్కడ మనం చూసి తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇప్పటివరకే చూసినటువంటి గుహలు, ఆ గుహలు ఉన్నటువంటి కొండకి ఎదురుగా మరొక కొండ ఉన్నది ఇక్కడ. దీనిని కూడా ఆదిమ మానవులు వారి అవసరాల కోసం, మరి దేనికోసం ఉపయోగించారో తెలియదు కానీ అనేక రకాల వారి ఉపయోగాల కోసం కూడా ఈ ఉన్నటువంటి కొండని ఉపయోగించారని తెలుస్తూ ఉంది. ఇక్కడ చూసారా, పెద్ద దీంట్లో కూడా గుహ ఉన్నది. ఈ గుహ ఏంటనేది మనకి తెలియకపోవచ్చు, కానీ వారికి మరి ఏ విధంగా వాటికి ఉపయోగించుకున్నారో తెలియదు. కానీ లోపల కూడా నీళ్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. చూసారు ఈ కొండ ఎలా ఉందో. అంటే ఈ కొండని ఆదిమ మానవులు వేరే సమూహాలు వచ్చినప్పుడు వారికి విడిదిగా ఈ కొండ మీద ఉన్నటువంటి స్థావరాలని ఉపయోగించేవారని చెప్పుకుంటూ ఉంటారు. ఈ కొండని ఎక్కాలంటే కూడా చాలా సాహసంతో కూడుకున్న పని.
భలే ఎక్కారు కదా.
ఇంత సాహసం చేసి కూడా ఇటువంటి వీడియోలని మన సబ్స్క్రైబర్స్ కోసం అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇంత సాహసానికి చేసుకుంటూ మేము ఈ కొండ ఎక్కడం జరుగుతూ ఉంది.
అందుకు.
ఈ కొండ ఎక్కడానికి అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రయాసపడి ప్రయాసపడి ఈ కొండ ఎక్కుతున్నాం.
వ్యాయామం ఉంది,
చూడండి, ఈ స్థావరాలు చూస్తే
వ్యయమేమి లేదు.
చాలా చాలా చక్కగా ఉన్నాయి ఈ స్థావరాలు. ఇటువంటి స్థావరాల్లో ఆది మానవులు నివసించారనేది చరిత్రలో చదువుకున్నప్పుడల్లా మనం ఇటువంటి విషయాల గురించి మనం వినటమే తప్ప, చదువుకున్నాం తప్ప ప్రత్యక్షంగా ఎప్పుడు మనం చూడలేదు. కానీ ఈ పరిసరాలు చూసేసరికి చాలా ఆశ్చర్యానికి గురవ్వాల్సిన పరిస్థితి. అది ఈ స్థావరాలని ఎలా ఏర్పాటు చేస్తున్నారు ఆది మానవులు, ఎలా ఇక్కడ నివసించారనేది చాలా ఆశ్చర్యం కలుగుతుంది.
ఇది విడిపెట్టాలి అసలు. చిన్నపిల్లలు
చుట్టూ దేశం కూడా కనబడుతుంది.
ఈ కొండ ఎక్కడానికి ఈ రాళ్ల మీద నీళ్లు పారి పాకులు బట్టి జారిపోతా ఉన్న పరిస్థితి. అయినప్పటికీ ఈ స్థావరాలని వీడియో తీసేందుకు అనేక ప్రయాసాలకు వచ్చి మనం పైకి రావడం జరుగుతూ ఉంది. చూసారా, ఇక్కడ ఈ స్థావరం ఎంత నునుపుగా ఎంత చూడముచ్చటగా ఉంది చూడండి. వీళ్ళు ఎక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నా గొడుగు లాంటి ఆకారాలే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ సేదతీరుతూ మరి వారిని రక్షించుకోవటానికి ప్రయత్నాలు చేసేవారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
గుహ చాలా లోతుగా ఉంది. గుహలోకి రావడం కూడా చాలా కష్టంగా ఉంది. కానీ ఈ గుహల్ని ఉపయోగించుకుని ఆదిమానవులు ఎలా జీవించారు, అంత కష్టపడాలనేది వీటిని చూస్తే మనకు అర్థమవుతా ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, ఆదిమ మానవులు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ దట్టమైన అడవిలో ఈ కొండలలో గుహలు నిర్మించుకొని జీవించారు. ఈ స్థావరాలకు దగ్గరలోనే aadimanavula art gallery కూడా ఉన్నది. ఈ రెండింటిని కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న పురావస్తు శాఖ వారు గుర్తించినప్పటికీ వీటిని రక్షించే విషయంలో ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా mulakalapalli Mandal jagannadhapuram సమీపంలోని నల్లముడి దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ఆదిమ మానవుల నివాస స్థావరాలను వీలైతే మీరు కూడా దర్శించండి. ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ వీడియో చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.